ఇక్కడ విచ్చేసిన మాల సోదరులకు మా యొక్క జై భీమ్లు. ఎస్సీ వర్గీకరణ గురించి ఇక్కడ వచ్చిన భారత్ బంద్, స్టేట్ లెవెల్లో భారత్ బంద్, నేషనల్ లెవెల్లో భారత్ బంద్ను పిలుపునిచ్చినందుకు ఈరోజు జోగిపేట పట్టణంలో మా యొక్క మాల సోదరులందరూ తరలి వచ్చి ఈరోజు జోగిపేటను బంద్ను పురస్కరించుకొని విజయవంతం చేస్తున్నారనేది ఒక కోరిక. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ వద్దని చెప్పి మేము వ్యతిరేకిస్తున్నాము. మాదిగ మందకృష్ణ ఈరోజు మన దళిత జాతిని బీజేపీకి తాకట్టు పెట్టిన విధంగా ఆయన ఎస్సీ వర్గీకరణ అనేది 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్న అనేది 30 ఏళ్ళ నుంచి లేని తాకట్టు ఈరోజు బీజేపీకి గవర్నమెంట్కు తాకట్టు పెట్టి మమ్మల్ని దిగజారుస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజు వరకు మేము మాల మాదిగ అని విభేదాలు లేకుండా కలిసిమెలిసి ఉన్నాం. ఇక ముందు కూడా కలిసిమెలిసి ఉందామనే ఆలోచనలో మేముంటే మా మందకృష్ణ మాదిగ ఆయన ఒక రాజకీయ ముందడుగు గురించి మమ్మల్ని ఎస్సీ వర్గీకరణ అనేది విభజించడం జరుగుతుంది. దీనికి మేము జోగిపేట పట్టణంలో ఈరోజు విద్యా సంస్థలు కానీ, అందోల్ కాన్స్టిట్యున్సీ మొత్తం విద్యా సంస్థలు కానీ, దుకాన్లు కానీ ఎవరి విధంగా బంద్కు పిలుపునిస్తున్నాము. దీనికి నా యొక్క అన్నదమ్ములు, మాల సోదరులు సహకరించినందుకు మా యొక్క జై భీమ్.
ఉషా మెహ్రా కమిటీ కోర్టుకు నివేదన ఏం చేసిందంటే, భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్సీ ఉపకులాలకు ఒక దగ్గర మాలలు ఎక్కువ ఉన్నారు, ఒక దగ్గర మాదిగలు ఎక్కువ ఉన్నారు. కాబట్టి దీన్ని సమతుల్యంగా తూల్చలేము కాబట్టి అని చెప్పేసి ఉషా మెహ్రా కమిషన్ ఒకప్పుడు తీర్పును వారికి కోర్టుకు నివేదికని ఇస్తే, మరి అదే ఈరోజు మరి కోర్టు, అదే సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పునియడం మరి మేము కొద్దిగా అసహనానికి చాలా లోనైపోతున్నాం. మరి ఈ కోర్టు పునర్పరిశీలన చేసుకోవాలి. ఈ విధంగా ఎస్సీ ఉపకులాలకు, ఎస్సీలకు ఎంత అన్యాయం జరుగుతున్నదని చెప్పేసి గతంలో చేసింది సుప్రీంకోర్టు తీర్పు, ఇప్పుడు ఇచ్చింది సుప్రీంకోర్టు తీర్పు. మరి జేవై చంద్రచూడ్ ఆధ్వర్యంలో మరి దీన్ని ఈ సమీక్ష చేసుకొని, పునఃసమీక్ష చేసుకొని మళ్ళొకసారి మాకు మా కులాలకు సంబంధించినటువంటి సమన్వయం చేయాలని చెప్పేసి మరి మాల ఐక్యవేదిక జేఏసీ తరఫున మేము కోరడం జరిగినది. జై మాల, జై జై మాల.
జై మాల. మన మాల మాదిగ సోదరుని ఇద్దరిని విడదీసి ఈరోజు రాజకీయ లబ్ధి కోసం, మన రాజకీయ లబ్ధి కోసమే ఇలాంటి వర్గీకరణ చేస్తున్నారు. ఇందులో ప్రతి ఒక్క పాత్ర పోషించేది రాజకీయ నాయకులే. వాళ్ళ లబ్ధి కోసమే మనల్ని అందరిని విడదీస్తున్నారు. కాబట్టి దీన్ని అందరం ఏకకంఠంతో అందరం వ్యతిరేకిస్తున్నాము. ఇది మాలల యొక్క అభిప్రాయమే కాదు, మాదిగ సోదరులు ఇట్లా దీన్ని ఏకీభవిస్తలేరు. దీనివల్ల లాభం ఎవరికి లేదు. దీనివల్ల లాభం వచ్చేది రాజకీయ నాయకులకే. కాబట్టి దీన్ని ఉషా మెహ్రా కమిషన్ గిట్లా దీన్ని వ్యతిరేకించింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పేసి మేము మన సుప్రీంకోర్టుకి విన్నవించుకుంటున్నాము. ఇది మా యొక్క మాల సోదరులు, మాల మాదిగ సోదరులందరి విజ్ఞప్తి.
1 తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు మాల జాతి ఐక్యం చేయడం కోసం రాబోయే రోజు రిజర్వేషన్లు కాపాడుకోవాలి. దళితుల మధ్యలో విచ్ఛిన్నం చేస్తున్న ఈ ప్రభుత్వము తీర్పును వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఈరోజు జోగిపేట పట్టణంలో ఎస్సీ రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీలో కూడా పట్టణంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఏదైతే వర్గీకరణ ఇచ్చిన తీర్పును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కలిసి ఉన్న దళితుల మధ్యన ఐక్యంగా విచ్ఛిన్నం చేసి రాజకీయంగా లబ్ధి పొందడం కోసమే బీజేపీ ఈరోజు కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు ఈ పట్టణ బంద్, రాబోయే రోజుల్లో అందరూ ఐక్యంగా ఉండాలి, రాజ్యాధికారం సాధించాలి, రిజర్వేషన్లను తగ్గించడం కోసము అన్ని కుట్రలు చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని విధానాలను తిప్పికొట్టే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి భారత్ బంద్ ఆగకుండా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ కూడా స్తంభింపజేస్తామని తెలియజేస్తాం.